వాసవి ఓం గణేష్ మహారాజ్ కి. శ్రీ వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆల్విన్ కాలనీలో అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వేలాది మంది తరలి వచ్చి అన్నప్రసాదం తీసుకుంటున్నారు. భక్తి శ్రద్ధలతో గణేశుణ్ణి 9 నవరాత్రులు పూజించి ఈరోజు 9వ రోజు సందర్భంగా దారం వెంకన్న ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ జనాలు కూడా చాలా మంది విచ్చేసి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నారు. జై గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
ఎలుకపై ఊరేగి ఎల్ల లోకాలేలే వరములు కురిపించే దొరవు నీవేనయ్య. వక్రతుండ రాజ వందనాలు తండ్రి,
వక్రతుండ రాజ వందనాలు తండ్రి, వక్రతుండ రాజ వందనాలు తండ్రి.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
విఘ్నాలు బాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
విఘ్నాలు బాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
ఏటేట నీ చవితి పండుగ నాడు మా ఇంట్లో నిన్ను నిలుపుకుందు మయ్య. పిండి వంటలు చేసి నీకు తినిపించేము,
పిండి వంటలు చేసి నీకు తినిపించేము, పిండి వంటలు చేసి నీకు తినిపించేము.
వాడవాడల్లోనా మా గణపయ్య వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
వాడవాడల్లో నా మా గణపయ్య, వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య మనసారా పూజింతుమో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య, మనసారా పూజింతుమో మా గణపయ్య.
కాణిపాకలోని బావిలో వెలసిన కరుణామయుడమ్మ మన చిట్టి గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
ఘనమూల కధిపతి గజముఖ గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
గణపతి చరిత మినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
గణపతి చరిత మినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలల్ని వినరోయమ్మా మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలల్ని వినరోయమ్మ మాయమ్మ.
పూర్వకాలం నందు గజసూరుడను పరమేశ్వరుని పరమ భక్తుడమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మా.
స్వామిని కొలువని రోజంటూ లేదమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మా.
ఆ గజరాజు కొగనాడు ఓయమ్మ ఏమి కోరిక కలిగేనో మాయమ్మ.
గజరాజు కొగనాడు ఓయమ్మ ఏమి కోరిక కలిగేనో మాయమ్మ.
కైలాసాన శివుడుంటే నేనేమో ఇక్కడుంటే మీ ఫలము అనుకున్నాడు.
గణపతి చరిత మినరే ఓయమ్మ విఘ్నేశుని మహిమలు కనరే మాయమ్మ.
పరమ భక్తితోని ఆబోలా శంకరుని తన హృదయమందున నిలుపుకోవాలని వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు.
వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు, వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు.
ఘోర తపస్సు చేయగా గజేంద్రుడు అడవికి వెళ్ళినాడు. అప్పుడు
ఘోర తపస్సు చేయగా గజేంద్రుడు అడవికి వెళ్ళినాడో అప్పుడు.
కాకులు దూరనట్టి ఓయమ్మ కారడవి చేరిండమ్మో ఆ గజరాజు.
కాకులు దూరనట్టి ఓయమ్మ కారడివి చేరిండమ్మో ఆ గజరాజు.
దట్టమైన అడవిలో పుట్టపై కూర్చొని ఓం నమః శివాయ అనుకుంటూ శివునికై తపస్సు చేస్తుండు గజరాజు.
శివునికై తపస్సు చేస్తుండు గజరాజు, శివునికై తపస్సు చేస్తుండు గజరాజు.
బ్రహ్మాండమంతా కూడా అది చూసి భయపడతా ఉన్నాదమ్మో ఆ సమయాన.
బ్రహ్మాండమంతా కూడా అది చూసి భయపడతా ఉన్నాదమ్మో ఆ సమయాన.
ముందేమి జరుగానుందో అని భయపడి ముల్లోకాలే వణికేనో ఆ తపస్సుకు.
ముందేమి జరగానుందో అని భయపడి ముల్లోకాలే వనికేనో ఆ తపస్సుకు.
ఏమి వరము కోరునో అని అనుకుంటూ దేవాన దేవుళ్ళే వనుక సాగినారు. భువన బాండాలన్నీ దద్దరిల్లావట్టే.
భువన భాండాలన్నీ దద్దరిల్లా వట్టే, భువన భాండాలన్నీ దద్దరిల్లా వట్టే.
పరమ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తరలి వస్తనే ఉన్నాడు భక్తునికై.
పరమ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తరలి వస్తనే ఉన్నాడో భక్తునికై.
గజాసురుని ముందర ప్రత్యక్షమై నిజ రూపం దాల్చిండమ్మో ఆ శివుడు.
గణపతి చరిత మినరే ఓయమ్మ విఘ్నేశుని మహిమలు గనరే మాయమ్మ.
ప్రత్యక్షమైన తన పరమేశ్వరుని చూసి ఆనందము పొంగే, సంతోషమే గలిగే, కండ్ల నిండా కాల కంటుని చూసుకునే.
కండ్ల నిండా కాల కంటున్ని చూసుకునే, కండ్ల నిండా కాల కంటున్ని చూసుకునే.
అప్పుడు శంకరుడు గజరాజుతో ఏమి అంటా ఉన్నాడో ఓయమ్మ.
అప్పుడు శంకరుడు గజరాజుతో ఏమి అంటా ఉన్నాడో ఓయమ్మ.
నీ భక్తికి మెచ్చిన ఓ గజేంద్ర ఏమి వరము కోరుతవో కోరయ్యా.
నీ భక్తికి మెచ్చిన ఓ గజేంద్ర ఏమి వరము కోరుతవో కోరయ్యా.
అది విన్న గజరాజు నా తండ్రి పరమేశ నీ నిజ రూపం చూసి ధన్యుడనైతిని, మన్నించి నా కోరిక తీర్చవయ్యా తండ్రి.
మన్నించి నా కోరిక తీర్చవయ్యా తండ్రి, మన్నించి నా కోరిక తీర్చవయ్యా తండ్రి.
నిన్ను పూజించుదమంటే ఓ స్వామి కంటికే కనిపించవో ఓ పరమేశ.
నిన్ను పూజించుదమంటే ఓ స్వామి కంటికే కనిపించవో ఓ పరమేశ.
అందుకే ఓ స్వామి నా హృదయం.
ఇంకేమన్నారు? అమ్మా చలమనీలాగోత్రస్యాః అమ్మ గంగిరెడ్డి నమస్యాః లక్ష్మీదేవి నమస్యాః సహ కుటుంబస్యానాం సకుటుంబానాం జంపానేకోత్రస్యాః పెద్దబాయి నమస్యాః సుబ్బాయమ్మ నమస్యాః సహ కుటుంబస్యానాం మీది వచ్చిందా? సహ కుటుంబస్యానంద కుటుంబానాం సపరివాసమేస్యాః. నేను చెప్పినట్లు వినండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధిరస్సు ఇష్టకామ్యార్థ సిద్ధిరస్సు అన్నపూర్ణ మాత సంపూర్ణ అనుగ్రహేణ అన్నదాన పూజాంచ అత నైవేద్య పూజాంచ అహం కరిషే. అన్నపూర్ణమాతా పూజాంచమహం కరిషే, నైవేద్య పూజాంచమహం కరిషే. రెండు అక్షరాలు పట్టుకుని అక్కడ నీళ్ళు వదిలేసేయండి. ఇది సంకల్ప్యహమయమురసమార్థోత్సవం. నీళ్ళు పోసుకొని వదిలేసేయండి. ఇది సంకల్ప్యహమయమురసమార్థోత్సవం. మంగళ నీరాజనం.
ఓం కర్పూరగౌరం గంధాపదానం సార్దారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ నమామి. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. హిరణ్యపాత్రో మదో పురందాతే ఏకదా బ్రహ్మణోపహారతే ఏకదైవాజమానస్యాయ తేజో దదాతి. మహామంగళ నీరాజనం ద్రవ్యామి. ఘంటానాదం శ్రావయామి. నమస్కారం ద్రవ్యం ఆచమనీయం సమర్పయామి. మంగళ నీరాజనం సమర్పయామి. ఆనందకర్పూర మహామంగళ నీరాజనం సమర్పయామి. దేవుని చూపి మీరు కళ్ళకద్దుకోండమ్మా. భగవానికి, బలో ఏకదంత భగవానికి. అక్కడ ఇచ్చేయమ్మా, అందరికి ఇచ్చే. అక్షరాలు పట్టుకోండి, ప్రదక్షిణ చేసుకోండి. మీరు ప్రదక్షిణ చేసుకోండి, తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత చేసుకోండి. మీరు అక్కడ ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రశంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణ పాపం తీసుకో. నైవేద్యం అక్కడ కలపాలి, నైవేద్యం కూడా అక్కడ కలపాలి. అండలకు బొట్టు పెట్టు మనం. హీరో హీరో ఆగే
చందా వెంకటేష్.
రండి, ఇప్పుడే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాం. రండి రండి. ఏం లేదు, అక్కడ వచ్చేది లేదు. బొట్టు పెట్టారా? ఆడితే అవసరం దానికి అగరబత్తులు పెట్టాడు అంతే. కొబ్బరికాయ ఇచ్చారు కదా. ఆడ ఆరు అగరబత్తులు పుట్టాడు. అగరబత్తులు తీసుకోపోయా? ఏ వరుణ్, అగరబత్తులు తీసుకోరా, అగరబత్తీలు. లేకపోతే వెలిగించే ఇచ్చే, వెలిగించే ఇచ్చే, ఆ నాలుగు ఇచ్చే.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, NTL Student Foundation, Telangana Aryavysya Samiti. T6TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.